ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారి చూద్దాం నిన్న ఏం జరిగింది అంటే రివ్యూ మీటింగ్ జరిగింది. అంటే హైదరాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యేలు, హైదరాబాద్కు సంబంధించిన పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ నిన్న రివ్యూ మీటింగ్ చేసిళ్ళు. దేని మీద? హైడ్రా కూల్చివేతల మీద రివ్యూ మీటింగ్ జరిగింది. సరే, ఈ హైడ్రా ఎక్కడి వరకు దారి తీస్తుంది, ఏమవుతుంది అని ఆలోచిస్తే సొంత పార్టీ నేతలే ఈ హైడ్రాకు డుమ్మా కొట్టారండి. ఎస్, నిజం నేను చెప్పేది. ఈ హైడ్రాకు సంబంధించి చాలా మంది కూడా రాకపోవడానికి కూడా మనం ఆశ్చర్యంగా కూడా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎటు చూసినా కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైడ్రా పేరుతోని ఆగమాగం చేస్తున్నాడు ముఖ్యమంత్రి అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అర్థమైపోయింది. సో ఇప్పుడు ఈ హైడ్రా పంచాయతీ ఏందో ఒక్కసారి మనం తేల్చే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ హైడ్రాకు సంబంధించి ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనేది చూద్దాం. ఒకసారి ఇక్కడ చూసిరు కదా, మీకేం కనబడుతుంది? పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకుల ఫోటోలు, హస్తం గుర్తు, దాంతోపాటు హైడ్రా కూల్చివేతలకు సంబంధించిన ఒక ఫోటో అయితే ఇక్కడ మీ అందరికి కనబడుతుంది. ఒకసారి చాలా క్లారిటీగా కూడా చూడండి. సో ఇది చూసిరు కదా, కాంగ్రెస్లో హైడ్రా హడల్, సీఎం సమావేశానికి నగర ఎమ్మెల్యేలు డుమ్మా. అర్థమైందా? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు సమావేశం పెడితే హైదరాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యేలు హాజరు కాలేదు. ఎందుకు హాజరు కాలేదు అనేది ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా చూడుర్రి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన వాడుకోరా ఎవరు? బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఈ పెద్ద మనుషులు ఎవరెవరైతే ఉన్నారో ఆ పార్టీకి సంబంధించి కన్నతల్లి పార్టీని పాలుదాయి రొమ్ము గుద్దినట్టుగా ఇతర పార్టీలలోకి వెళ్ళిన ఎమ్మెల్యేలకి ఇలా వాళ్ళను వాళ్ళ పార్టీ అంటున్నది. ఇప్పుడు ఏంది, ఈ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆలన పాలన చూసి పెద్దోన్ని చేస్తే ఇలా వేరే పార్టీ పోతే ఆ పార్టీ వాడు కూడా దంతాండి, ఇటు కాకుంటాయిండు అటు కాకుంటాయిండు. ఒకసారి మీరు చూడరు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన వారు ఎవరెవరు ఈరోజు నిన్న జరిగిన సమావేశానికి హాజరు కాలేదంటే దానం గారు హాజరు కాలేదు, గాంధీ గారు హాజరు కాలేదు, ప్రకాష్ గౌడ్ గారు ప్రకాష్ హాజరు కాలే, గూడెం గారు హాజరు కాలే. మొత్తానికి నలుగురు హాజరు కాని పరిస్థితి కనబడ్డది. అయితే ఈ నలుగురికి సంబంధించి కాస్త నేను ఆరా తీసే ప్రయత్నం చేసిన. ఈ నలుగురు పంచాయతీ ఏంది, ఈ నలుగురు ఎందుకు ఏం చేస్తున్నారు అనేది ఒక్కసారి చూసే ప్రయత్నం చేసిన. దానం నాగేందర్ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నుండి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయడానికి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి, మీ అందరికీ తెలిసిన వ్యక్తే. అయితే ఈయన హైడ్రాకు సంబంధించి ఏం చేయలేకపోతున్నాడు. ఇప్పటికే అతని మీద కేసులు ఎఫ్ఐఆర్లు నమోదవడం, దాంతోపాటు వాళ్ళ చోట్ల బిల్డింగ్లన్నీ కూల్చివేసిన పరిస్థితి, అధికారులు ఇవాళ ఉంటారు రేపు పోతారు, నేను స్థానికుల్ని, నేను హైదరాబాద్ కా బాద్షా అన్నట్టుగా పెద్ద పలుకులే పలికి కొండంత రాగం తీసి ఏనో వడ్డట్టు అయిపోయింది దానం పరిస్థితి. ఇప్పుడు దానంది ఎట్లున్నది అంటే ఇన్నాళ్ళేమో మంచిగా విశాలంగా సముద్రంలో ఎంజాయ్ చేసినట్టు ఉండే, ఇప్పుడు పోయి బాయిల పడ్డ కప్పలెక్క అయిపోయిండు. ఏం చేయాలనో ఎటు పోవాలనో కూడా ఆయనకు అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఈ హైడ్రా పేరుతోని తన సొంత అసెంబ్లీ సెగ్మెంట్కు సంబంధించి అక్కడి ప్రజలకు అన్యాయం జరుగుతా ఉన్నా, వాళ్ళ ఇండ్లును కూల్చేస్తా ఉన్నా కూడా ఏమీ చేయని నిస్సహాయ స్థితిలో ఉన్న పెద్ద మనిషి ఈయనే. ఇక గాంధీ గారు, ఇక పేరుకైతే గాంధీ కానీ ఆయన కూడా ఏం చేస్తలేడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇక దాంతోపాటు ప్రకాష్ అన్న పరిస్థితి ఏంది? ఏదో ఆదర బాదర ప్రభుత్వం మారింది, అధికారంలోకి వచ్చిన ఏదో జరుగుతుంది అంటే ఏమి లేదురా నాయన అన్నట్టుగా ఈయన పరిస్థితి కూడా అయిపోయింది. ఇక గూడెమన్నను బెదిరిచ్చిళ్ళు, భయభ్రాంతాలకు గురి చేసిళ్ళు, ఆగమాగం చేసిళ్ళు, అటు ఇటు చేసి మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఈ నేతల మాట ఏంటి అంటే, ఇన్నర్ ఫీలింగ్ ఏంది అంటే, ఎందుకన్నా వచ్చినాంరా ఈ పార్టీ సల్లగుండా, ఎవడి కోసం వచ్చినాం, ఎందుకోసం వచ్చినాం, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మనం తినే కూళ్ళ మనమే మనం పోసుకున్నాం కదా అనేది వాళ్ళ యొక్క లోపల డిస్కషన్ జరుగుతున్న పంచాయతీ. అయితే హైడ్రా పరిణామాలకు సంబంధించి పూర్తి స్థాయిలో సమావేశం నిర్వహిస్తే వీళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన వారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు కూడా కొందరు హాజరు కాని పరిస్థితి కనబడుతోంది. ఇక హైడ్రా పరిణామాలతో సమీక్షకు దూరంగా ఉన్నారు. సీఎంపై గుర్రుగా ఉన్న ఎమ్మెల్యేలు భారీగా నష్టపోతున్నామని శాసనసభ్యులు. ఇక దానంపై కేసు నమోదు చేసిన కమిషనర్ సొంత పార్టీ నేతలతోనే రేవంత్ సమీక్ష. ఇక హైకమాండ్కు ఫిర్యాదు, ఆ హైడ్రాను ఆపాలంటూ కూడా వినతి పత్రాన్ని అందజేసిన పరిస్థితి కనబడుతుంది. మీ అందరికీ ఇక్కడ ఫోటో మాత్రం బ్రహ్మాండంగా కనబడుతుంది కదా. ఇగో ఈ ఫోటో, ఇది హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో మీరు హైడ్రాకు సంబంధించిన ఫోటో చూస్తున్నారు కదా, బ్రహ్మాండంగా కనబడుతున్నది కదా. ఈ హైడ్రా సంబంధించి ఆపాలని వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు 118 118 మంది లేఖలు రాసిల్లట. కొంతమంది ఫోన్లు చేయడం, కొంతమంది బతలాడడం, కొంతమంది బామాడడం, కొంతమంది ఇక రకరకాలుగా ఉంటాయి కదా. ఓడు లంచాలు ఇస్తాడు, ఓడు లుచ్చా పని చేస్తాడు, అన్నీ చేస్తాడు. మొత్తానికి హైడ్రాను ఆపాలంటూ సొంత పార్టీ నేతలలోనే తిరుగుబాటు మొదలైందట. ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా హైదరాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యేలతో పాటుగా మరికొంతమంది కూడా ఈ హైడ్రా ఇంకెక్కడెక్కడికి విస్తరిస్తుందో తెలియదు, విస్తరిస్తే మా పరిస్థితి ఏంది అంటే చాలా మంది నేతలు కూడా తలలు పట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుందట. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికిప్పుడు మళ్ళొక్కసారి అసెంబ్లీ ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నా తప్ప ఏం రాదా అనేది ప్రధానంగా చెప్పారు. ఎందుకంటే వీళ్ళు చేసింది ఏమీ లేదు. 100 రోజుల పరిపాలనలో 6 గ్యారంటీలు 13 అంశాలు నెరవేరుస్తామని చెప్పిన ఈ పార్టీ అవి పక్కన పెట్టి, దాని తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టి, ఆఖరికి ప్రజలు నివసించే ఇండ్లకు నోటీసులు ఇవ్వకుండా కూల్చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ హైడ్రా పంచాయతీ ఆగమాగం ఉన్నది. ఒక్కసారి చూద్దాం.